Hi hello friends, welcome back to Sowji's cookies and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. అలాగే కన్నయ్య తరపున కూడా హ్యాపీ కృష్ణాష్టమి. సో ఈరోజు కృష్ణాష్టమి స్పెషల్గా కన్నయ్యనైతే సో కృష్ణుడిలా రెడీ చేశాను. అలాగే కన్నయ్య కోసం ఇద్దరు గోపికమ్మలు కూడా రెడీ చేశానండి. సో ఈ వ్లాగ్ అయితే మిస్ అవ్వద్దు, స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. భలే సరదాగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. సో స్కిప్ చేయకుండా వీడియో అయితే ఫుల్గా చూడండి. సో ముందుగా కన్నయ్య వెన్న తిన్నాడు కదా, ఫైవ్ మంత్సే కదా. సో నేనైతే ఇలా చేశాను అనమాట. ఒక బిందె లాంటిది తీసుకొని, సో నా దగ్గర కుండ అయితే లేదనమాట. సో అలాగా చున్నీ అయితే చుట్టేసి దానికి హిప్ బెల్ట్ అయితే తగిలిచ్చేసి, సో టెడ్డీ బేర్లో ఉండే వైట్ కలర్ దూది ఉంటుంది కదా, స్పాంజీ పెట్టేసా అనమాట. సో కుండ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ చేతికి పెట్టుకోవడానికి మా ఇంటి దగ్గర పారాణి అయితే ప్రస్తుతానికి లేదు. సో ప్రజెంట్ లేదు కాబట్టి మేమైతే కుంకుమలో ఒక హాఫ్ లెమన్ పిండేసి సో బాగా మిక్స్ చేసుకుని పారాణిలా పెట్టుకున్నాం అనమాట. సో రెడ్ కలర్లో బాగా పండుతుంది. ఈసారి ఎప్పుడైనా పారాణి అవైలబుల్గా లేని వాళ్ళు ఇలా ట్రై చేయండి, సేమ్ అలానే పండుతుంది అనమాట. రెడ్ కలర్లో బాగా వచ్చింది. ఇంకా అమ్మ అయితే ఇంకా అలా ప్రిపేర్ చేసి ఇంకా ముగ్గురికి అనమాట, నాకు అలాగే గోపికమ్మలు ఇద్దరికి, మావయ్య వాళ్ళ పిల్లలు ఉంటారని చెప్పాను కదండి. సో వాళ్ళిద్దరికీ నాకు పెట్టేశారు ఫస్ట్. ఇంకా కన్నయ్య పడుకున్నాడు అనమాట. కన్నయ్య లేచిన తర్వాత కన్నయ్యకి కూడా పెట్టేశామన్నమాట. ఇంకా అదైతే భలే బాగా పండిందనమాట. సో అంటే కొంచెం ఎక్కువసేపు ఉంచుకోవాలండి పారాణి, అది ఇది పెట్టుకున్న తర్వాత కొంచెం ఎక్కువసేపు ఉంచుకుంటే మనకి రెడ్ షేడ్ బాగా కనిపిస్తుంది అనమాట. నేనైతే వెంటనే కడిగేసానండి, ఎందుకంటే కన్నయ్య నేను రెడీ అవ్వలేదన్నమాట. సో రెడీ అయిన తర్వాత పెట్టుకుంటే ఎక్కువసేపు ఉండునేమో, బట్ నేను వెంటనే అయితే కడిగేసుకున్నాను అనమాట. సో అందుకే నాకైతే కొంచెం లైట్గా పండింది. కానీ గోపికమ్మలు ఇద్దరికి అలాగే కన్నయ్యకి అయితే చాలా బాగా పండిందండి. వాళ్ళిద్దరు అయితే చాలా ఎక్కువసేపు ఉంచుకున్నారనమాట. సో అలాగే కన్నయ్య అయితే చెప్పుకోవడానికి ఉండదు కదా, సో మొత్తం పామేసుకున్నాడు కానీ బాగానే వచ్చిందనమాట. ఇంకా ఇక్కడైతే అమ్మ నాకైతే పెడుతున్నారనమాట, బ్యాక్ సైడ్ అలాగే ఫింగర్స్కి అనమాట. మనం ఫ్రంట్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మనకి ఫొటోస్లోకి వీడియోస్లోకి మెయిన్ బ్యాక్ సైడ్ బాగా కనిపిస్తుంది కదా. టూ సైడ్స్ పెట్టుకోవాలి, కంపల్సరీ బ్యాక్ సైడ్ అయితే ఉండాలన్నమాట, మనకి అప్పుడే లుక్ బాగుంటుంది. ఇంకా నాకు పెట్టేసిన తర్వాత ఇంకా కన్నయ్యని తీసుకొచ్చారనమాట అమ్మమ్మ అయితే. బుజ్జి బుజ్జి కన్నయ్య కాళ్ళకి చక్కగా పారేని అయితే పెట్టించుకున్నాడు, పామేశాడు వెంటనే అయితే. సో నిద్రపోయినప్పుడు పెడదాం అనుకున్నా, బట్ నేను పెట్టే టైంకి వాడు లేచిపోయాడు అనమాట. ఇంకా అప్పటికే మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ త్రీ వరకు ఇవే సరిపోయినాయి అనమాట. నేను రెడీ అవ్వాలి, నేను యశోదలా రెడీ అయ్యాను, అలాగే కన్నయ్యని కృష్ణుల్లా రెడీ చేశాను, అలాగే మావయ్య వాళ్ళ పిల్లల్ని ఇద్దరిని గోపికమ్మలా రెడీ చేసామన్నమాట. సో మొత్తం నలుగురం రెడీ అవ్వాలి కదా, సో మొత్తం అయ్యేసరికి ఈవినింగ్ అయిపోయింది అనమాట.
ఇంకా చక్కగా పెట్టించుకుంటున్నాడు అనమాట. అదిగోండి చూసారు ఎలా చెరిపేసుకుంటున్నారో, చిన్నపిల్లలు అంతే, పడుకునేటప్పుడు పెడితే ఉంచుకుందుడేమో. ఇంకా కన్నయ్య కాలుకి కూడా చక్కగా పెట్టించేసుకున్నాడు. ఇంకా మేమైతే అది వాష్ చేయడం ఏమి లేదు, దానికి అదే ఆరిపోయింది. ఇంకా అందరం పారాణి పెట్టేసుకున్న తర్వాత ఇంకా రెడీ అవ్వడం అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో నేనైతే సగం అయ్యింది రెడీ అవ్వడం, కంప్లీట్గా అయితే అవ్వలేదు. సో జ్యువెలరీ అలాగే నేను అవుట్ఫిట్ మొత్తం కూడా లాస్ట్ వీడియోలో పెట్టాను కదండి, ఎవరైనా చూడకపోతే చూడండి. సో కన్నయ్య కోసం నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ చేశాను అని చెప్పాను కదా, అది మొత్తం కూడా నేను ఒక వీడియో అయితే చేసి అయితే పెట్టాను కదా, అదైతే చూడండి తెలుస్తుంది. సో దాని కాస్ట్ ఎంత, ఎక్కడ ఆర్డర్ చేశాను ఏంటి అన్నది. సో నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ అమ్మ అయితే డెకరేషన్ చేస్తున్నారనమాట. ఒక కర్టెన్ కట్టి ఇంకా పూలదండలు అలాగే నెమలీలు పెట్టి అమ్మ అయితే డెకరేషన్ పనిలో ఉన్నారు. మేమైతే రెడీ అయ్యే పనిలో ఉన్నాము. ఇంకా బొట్టు వచ్చేసరికి అలాగా రెడ్ అండ్ వైట్ కలర్ చుక్కలు అయితే పెట్టుకుంటాం కదా కళ్ళకి. అలా నేను ఫస్ట్ టైం యశోద గెటప్ వేయడం భలే సరదాగా అనిపించింది, బాగా అనిపించింది అనమాట. సో యశోద గెటప్ నేను ఇన్స్టాలో గట్టా చూసాను అనమాట. మనం ఫోన్స్లో చూస్తే తెలిసిపోతుంది కదా, సో ఎలా ఏంటి అన్నది. నేను ఒకసారి చెక్ చేశాను అసలు ఎలా ఏంటి అన్నది. నేను ఒక పిక్చర్ తీసుకుని సేమ్ ఆ టైప్ అయితే రెడీ అయ్యా అనమాట. ఇంకా ఫస్ట్ అయితే రెడ్ బొట్లు పెట్టేసుకుని ఇంకా వైట్ చుక్కలు కూడా మిడిల్ మిడిల్లో పెట్టేసాను అనమాట. సో ఈ కృష్ణాష్టమికి ఇలా రెడీ అవ్వాలని అయితే నా కోరిక అనమాట. సో కన్నయ్యతో యశోద గెటప్ వేసి నేను అలాగే కన్నయ్యని కృష్ణులా రెడీ చేసి అయితే అలాగే సో నాకు ముందు మేమిద్దరం యశోద అండ్ కృష్ణుడు గెటప్ అనుకున్నాము. సడన్గా మేము ఈ వ్లాగ్ తీసేటప్పటికి వీళ్ళకి కూడా హాలిడే అనమాట. సో అప్పుడు సడన్గా ఆలోచన వచ్చిందనమాట, సో గోపికమ్మలు కూడా రెడీ చేస్తే బాగుంటుంది కదా అని అయితే. సో అప్పటికప్పుడైతే వాళ్ళనిద్దరు కూడా గోపికమ్మలు అయితే రెడీ చేసామన్నమాట. పిల్లలతో చేసుకునే ప్రతి ఒక్కటి కూడా లైఫ్ లాంగ్ మెమొరీగా ఉండిపోతుంది కదండి. సో అందుకే అసలు ఏ ఫెస్టివల్ వచ్చినా ప్రతిదీ కూడా పిల్లలతో అయితే టైం స్పెండ్ చేసి ఇలా రెడీ అవ్వడం భలే సరదాగా ఉంటుంది. సో మీరు కూడా మీ ఇంటి దగ్గర చిన్నపిల్లలు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. సో మనకు అవే లైఫ్ లాంగ్ స్వీట్ మెమరీస్గా ఉండిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే బొట్లు పెట్టడం అయితే అవుతుంది. చాలా కష్టమండి బాబు, అంటే కష్టం అంటే ఏం కాదు, కొంచెం మనం ఓపికగా అన్నీ చేసుకోవాలన్నమాట. ఇందుకే మనం రెడీ అయ్యి అన్నీ చే అన్ని డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నీరసం కూడా వచ్చేస్తుంది. సో అందుకే ఎక్కువ డెకరేషన్ పని అయితే అమ్మ చూసేసుకున్నారు మొత్తం కూడా ఈసారి అయితే. ఈసారి ఎప్పుడు కూడా మేము ఏదన్నా చేయాలన్నా ఫోటోషూట్ తీయాలన్నా ఎప్పుడు కూడా ఇద్దరం కలిపి డెకరేషన్ ప్లానింగ్ అయితే చేసేవాళ్ళం అనమాట. సో నేను చే అమ్మ చేయడం హెల్ప్ చేయడం ఇలా ఉండేది. పాపం ఈసారి ఒక్కదే అయితే డెకరేషన్ మొత్తం చేశారనమాట.
సింపుల్గా అయితే ఆ కర్టెన్ కట్టి ఆ పూలదండలు కట్ట పెట్టి పెట్టడం ఇవన్నీ సెట్ చేశారనమాట. ఈ లోపల రెడీ అయ్యాము. సో ఎందుకంటే దీనికి కృష్ణాష్టమికి ఎక్కువ రెడీ అవ్వడం ఉంటుంది కదా, సో అందుకే ఎక్కువ అమ్మ పని చేసుకుంటారు, మేము రెడీ అవ్వడంలో ఉన్నామన్నమాట. ఇంకా నా ఫైనల్ లుక్ చూసారు కదండి, ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నాకు యశోద గెటప్ సెట్ అయిందో లేదో కూడా కామెంట్ చేయండి. ఇంకా అలాగే నేను రెడీ అయ్యాను కదా, మరి గోపికమ్మలు కూడా రెడీ అయిపోవాలి కదా. సో చిన్న గోపికమ్మ రెడీ అయిపోయింది. సో ఇలా చక్కగా చిన్న చిన్న పిల్లలు గోపికమ్మలా రెడీ అయితే భలే ఉంటుంది ఆడపిల్లలు. సో తిను వచ్చేసరికి సహస్ర అనమాట. నేను ఎప్పుడు రిషిత అని చెప్తాను కదా, వాళ్ళ సిస్టర్ అనమాట. సో చిన్న గోపికమ్మ రెడీ అయిపోయింది. ఇంకా మరి పెద్ద గోపికమ్మ రెడీ అవ్వాలి కదా, సో ఇద్దరు అక్క చెల్లెల్ని అయితే గోపికమ్మలుగా అయితే రెడీ చేసేసాం అనమాట. ఇంకా పెద్ద గోపికమ్మ రిషిత తినే. ఇంకా వీళ్ళకి కూడా మొత్తం గెటప్ అయితే అయిపోయింది. నేను రెడీ అయిపోయా, గోపికమ్మలు ఇద్దరు రెడీ అయిపోయారు. ఇంకా మరి ఇంకెవరున్నారు, కృష్ణయ్య రెడీ అవ్వాలి కదా. సో కన్నయ్య అయితే మేము రెడీ అయ్యేసరికి పడుకున్నాడులే అండి. ఇంకా మేము రెడీ అయిపోయిన తర్వాత కన్నయ్యని అయితే లేపడం అయితే స్టార్ట్ చేసాము. సో మా రెడీ అవ్వడం అయిపోయింది, డెకరేషన్ అయిపోయింది, అంతా అయిపోయాక లాస్ట్లో చిన్నపిల్లల్ని రెడీ చేస్తే బాగుంటుంది కదా అని అయితే ఫస్ట్ మేము రెడీ అయిపోయాము. ఎందుకంటే ఆ కాస్ట్యూమ్స్ అన్నీ వేసేసరికి మా ఎక్కువసేపు ఉండలేరు కదా, సో అందుకే కన్నయ్యని లాస్ట్లో పెట్టామన్నమాట. ఇంకా కన్నయ్యని అయితే ఇక్కడ లేపుతున్నారనమాట గోపికమ్మలు. ఇంకా ఫైనల్ డెకరేషన్ లుక్ అయితే చూసేయండి. సో కన్నయ్యకి కోసం తీసుకున్న అవుట్ఫిట్ మొత్తం బయట తీసాము. అలాగే డెకరేషన్ అయితే అవుట్ఫిట్ ఫైనల్ అయితే లుక్ అయితే ఇలా ఉందన్నమాట. సో అలాగే కుండ, వెన్న కుండ, అలాగే మేము అక్కడక్కడ గులాబీ రేకులు అయితే చల్లామన్నమాట. ఇంకా బాగుంటుంది కదా వైట్ కలర్ దుప్పటా వేసి గులాబీ రేకులు అయితే చల్లారనమాట అమ్మ అయితే. ఇంకా ఇక్కడ కన్నయ్యని అయితే రెడీ చేస్తానికైతే అమ్మ రెడీ చేస్తున్నారు. ఇంకా రెడీ అయ్యేటప్పుడు బాగానే ఉంటాడు, మేము రెడీ అయ్యేటప్పుడు కూడా బాగానే ఉంటాడు. కరెక్ట్గా వీడియో స్టార్ట్ అవుతుంది, ఫొటోస్ తీయడం స్టార్ట్ అవుతుంది అనేటప్పటికి ఏడవడం అయితే స్టార్ట్ చేస్తాడు. మా కన్నయ్య ఎప్పుడూ అంతే, ముందు బాగానే ఉంటాడు, అన్నీ వేసుకునేటప్పుడు కూడా బాగానే ఉంటాడు. కానీ రెడీ అయిపోయిన తర్వాత అన్నీ అయిన తర్వాత సో ఏడవడం అయితే స్టార్ట్ చేస్తాడు. చక్కగా రెడీ అవుతాడు. రెడీ అయ్యే రెడీ అయ్యేటప్పుడు చక్కగా రెడీ చేయించుకుంటాడు, నవ్వుతా ఆడుతా కూడా. ఈసారి బాగానండి, ఎందుకంటే కాస్ట్యూమ్స్ కొంచెం గుచ్చుకుపోతా కట్టా ఉంటాయి కదా కృష్ణుడి గెటప్ది. సో అందుకే కొంచెం అన్ఈజీగా ఉండి కొంచెం ఏడవడం అయితే ఎక్కువ అనమాట ఈసారి. సో రెడీ అయినప్పుడు ఆ రెడీ అయిన కూసేపు బాగానే ఉన్నాడు, తర్వాత అయితే స్టార్ట్ అయిందనమాట. ఇప్పటికే రెడీ అయ్యాడు, ఫైనల్ లుక్ చూసారు కదా. కన్నయ్యకి కూడా బొట్లు నేను పడుకునేటప్పుడే పెట్టేశాను కన్నయ్య బొట్టు అయితే. ఇంకా అమ్మ అయితే అలా రెడీ చేశారనమాట కన్నయ్యని అయితే. ఇంకా కొంచెం అలా అలా సరి చేసి, నేను చెప్పాను కదండి కిరీటం ఎలాస్టిక్ వస్తుంది అనుకుంటే థ్రెడ్స్ వచ్చిందని. సో ఆ థ్రెడ్స్ కట్టేటప్పటికి మళ్ళీ ఊడిపోతుంది అనమాట. ఎలాస్టిక్ అయితే అలా ఉండిపోను, థ్రెడ్ కట్టడం ఊడిపోవడం, కిరీటం అలా ఊడిపోయింది అస్తమాను. ఇంకా యశోద అలాగే కృష్ణుడు గెటప్ ఎలా ఉందండి కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. మాకైతే బాగా నచ్చింది, మీకు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మా ఇద్దరికి కృష్ణుడు అలాగే యశోద గెటప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో మీరిచ్చే ఒక కామెంట్ వల్ల మేము వీడియో పెట్టినందుకు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాము. అలాగే కన్నయ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా కన్నయ్యని పడుకోబెట్టి కొన్ని కొన్ని ఫొటోస్ తీసాము. స్టార్టింగ్ కొంచెం పర్వాలేదు, ఇంకా గోపికమ్మలు యశోద అమ్మ ఎత్తేసుకునేసరికి ఇంకా భయపడిపోయాడు అనమాట. ఇంకా స్టార్టింగ్ సింగిల్గా తీసాను అనమాట. కుండ పెట్టి అలా వెన్న కుండ పెట్టి వెన్న తీసుకున్నట్టు కదా, అప్పుడే వెన్న అయితే తినకూడదు కదా అని అయితే మేము అలా సెట్ చేసామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట అల్లరైతే. ఇంకా నేను పైన బెడ్ ఎక్కేసి ఇంకా అక్కడ కూర్చుని ఇంకా సరదాగా ఒకటైతే చేసాను అనమాట. అదేనండి, అక్కడ కూర్చుని కృష్ణుడితో ఆడుకుంటూ గోపికమ్మలు పిలుద్దామా గోపికమ్మలు పిలుద్దామా అని గోపికమ్మలు రండి రండి అంటే వాళ్ళందరూ వాళ్ళిద్దరూ అయితే వచ్చారనమాట. బుడ్డి గోపికమ్మలు వచ్చి కాసేపు కృష్ణుడితో అయితే ఆడుకున్నారు గోపికమ్మలు. కృష్ణుడు చూసారు కదా ఏడుస్తూనే ఉన్నాడు, ఇంకా వాడికి అన్నీ గుచ్చుకుపోతున్నాయి అనమాట. సో ఇదండి కృష్ణాష్టమి స్పెషల్ వ్లాగ్ అయితే. సో తప్పకుండా ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ మా కన్నయ్య కోసం ఒక్క లైక్ చేయండి. So thank you for watching. Please do like, share and subscribe. See you to next video. Bye.